కాపు జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి యేసుదాసు కాపు జెఏసి మీడియా సమావేశం. కూటమికి మద్దతుగా కాపు జేఏసీ ఇప్పటి వరకు 45 అసెంబ్లీ, 27 పార్లమెంట్ నియోజకవర్గాల్లో మీడియా సమావేశాలు నిర్వహించామని ఈ రోజు కాకినాడలో ముగింపు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కోటి మందికి పైగా ఉన్న కాపులకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన రాయితీలను జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసి కాలు కింద చెప్పులా తొక్కిపెట్టారని, త్రీ మెన్ కమిటీలో ఉన్న ముగ్గురు బాబులు కాపులకు ఏం చేశారు? కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కన్నబాబు కన్వీనర్గా బొమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, అంబటి రాంబాబు సభ్యులుగా వేసిన త్రీ మెన్ కమిటీ సాధించింది ఏమిటి? కాపులకు ఏం చేశారు అని ఎద్దేవా చేశారు. కాపులకు 10,000 కోట్లు ఇచ్చామని చెప్తున్నారు. ఆ 10,000 కోట్లు ఏమయ్యాయి? త్రీ మెన్ కమిటీలో ఉన్న బాబులు తినేశారా అన్నారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కన్నబాబు కాపు అనే ముసుగు వేసుకుని కాపులకు ద్రోహం చేశాడని తెలిపారు. ఆర్ఎడి ప్రకాష్ కాపు జేఏసీ నాయకుడు మాట్లాడుతూ జాతి ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తుంగలో తొక్కి కాపులకు తీరని అన్యాయం చేశారని తెలిపారు. ఆకుల రామకృష్ణ కాపు జేఏసీ నాయకుడు మాట్లాడుతూ కాపులకు విదేశీ విద్యను తీసేశారు. కాపు సామాజిక భవనాల నిర్మాణానికి టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన స్థలాలను కూడా వెనక్కి తీసుకున్నారు. ఎన్ని రకాలుగా కాపులకు అన్యాయం చేసిన వైసీపీ ప్రభుత్వానికి ఏ విధంగా ఓటెయ్యాలి అని అన్నారు.
పార్టీ రహితంగా కూడా ఈ రోజున ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఆంధ్రప్రదేశ్ పౌరు పేరు ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇక రాష్ట్ర ప్రయోజనాలు చూసినట్టయితే అక్షర క్రమంలో ప్రథమ స్థానంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ రోజుని శాంతి భద్రత నిర్వహణలో కానీ, ఆర్థిక వ్యవస్థలో కానీ, ప్రభుత్వ వ్యవస్థల పనితీరులో కానీ, లేకపోతే ఒక సామాన్య పౌరుడు స్వేచ్ఛగా స్వతంత్రంగా తన బయటికి వెళ్ళి తన పనులు ముగించుకుని ఇంటికి వచ్చే స్థితి లేని స్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక పాలకుడు సరైనడు కాకపోతే ఈ ఫలితాలు ఎలా ఉంటాయనేది మనం ఉత్తర కొరియా, దక్షిణ కొరియా చూసినట్టయితే ఇవాళ రెండు కూడా ఒకటే మూలం నుంచి వచ్చిన ప్రజలు. ఉత్తర కొరియాలో ఉన్న అధ్యక్షుడి పాలన వల్ల ఇవాళ అభివృద్ధిలో అత్యధిక స్థానం ఉన్న మొదటి 10 స్థానాల్లో ఉత్తర కొరియా ఉంటే, అభివృద్ధి చెందిన దేశాల్లో 10 స్థానాల్లో దక్షిణ కొరియా ఉండటం చూస్తున్నాం మనం. అంటే ఒక పాలకుడు కంటకుడు అయితే ఎంత దారుణంగా ఉంటుంది అనేది మనం చూస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ కూడా అంత మినహాయింపు కాదేమో అని చెప్పి మేము ఫీల్ అవుతున్నాం. మరి ముఖ్యంగా ఇవాళ చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు
మరి ఇక్కడ ఒక దుర్మార్గమైన ఎమ్మెల్యే పనిచేస్తూ ఉన్నాడు. కాపు అని చెప్పుకుని ముసుగేసుకుని కాపులకు అన్యాయం చేస్తుంటే మాట్లాడకుండా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి ఈ పెద్ద మనిషి కన్నబాబు త్రీ మ్యాన్ కమిటీ వేసుకుని త్రీ మ్యాన్ కమిటీలో ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు, అంబటి రాంబాబు, కురసాల కన్నబాబు, ఈ బాబులు ఏం చేశారండి కాపులకి చెప్పమనండి.
5,000 కోట్లు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు ఇస్తే 10,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఏమైపోయి ఈ 10,000 కోట్లు ఈ ముగ్గురు పంచేసుకున్నారా 3 మెన్ కమిటీ అని అడుగుతున్నాను నేను. పంచుకోకపోతే ఏమైందో చెప్పాలా? మరి మీరు ప్రకాండాలు పలుకుతున్నారు కదా, మేము అది చేసాం ఇది చేసాం, అమ్మఒడి ఇచ్చాం, బాబు బుడ్డి ఇచ్చాం, ఈ కబుర్లు ఎందుకు? ఈ రెండు మాటలకి ఈ ఎన్నికల ముందు కురసాల కన్నబాబు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కాపు భవనాలు ఏమయ్యాయి, కాపు కార్పొరేషన్ ఏమైంది, కాపు విద్య ఏమైంది, కాపులకి ఇచ్చిన రిజర్వేషన్ ఏమైంది, కాపులకి ఇచ్చిన 10,000 కోట్లు ఏమయ్యాయి, మీ 3 మెన్ కమిటీ ఏమైంది అని చెప్పి నేను కన్నబాబు గారిని మీ పత్రికా విలేకరుల ద్వారా ప్రశ్నిస్తాను. మరి కాపులు ఓటు అడిగే హక్కు మీకు ఉండాలంటే ఇది ఏమైందో మీరు చెప్పాలి పత్రికా మూలకంగా అని చెప్పి సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఇలాంటి లక్షలాది అవినీతులు ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత అటు సంగతి చెప్తాం. ఈ కాపులు జరిగిన అన్యాయం ఇది కాపులు ప్రెస్ మీట్ కనుక కాపులు సంబంధించి అన్ని విషయాల్లోని కూడా ఈ ప్రభుత్వం ఎన్నిపోటు పొడిచింది, మోసం చేసింది. అది ఎప్పుడు కూడా మీ నోరెప్పలేదు కాపుల గురించి. నేను తీవ్రంగా ఖండిస్తూ ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ ఈ పార్లమెంట్లో కానీ ఒక్క ఓటు కూడా కాపులు వేయొద్దని పిలుపునిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా పార్టీలో ఉన్న పెద్దలు ఎలాగ ఉంటారు, మేము వాళ్ళని ఏం తప్పు పట్టలేం. కాపు ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన కులం కాపులు, అది గుర్తించిన దాన్ని తీసేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాపులు బలహీన వర్గాలు 5% రిజర్వేషన్ తెచ్చుకుంటే తీసేశారు. రిజర్వేషన్ ఫలితాలు ఎలాగుంటాయంటే ఒక మాట చెప్తారు, మా పెద్దలు మాట్లాడతారు. ఈరోజు ఎవడో ఒకడు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే గౌతమి టికెట్ తీసుకుంటాం, ఇక్కడ రిజర్వేషన్ తీసుకుని పడుకుని హైదరాబాద్లో లెగుతాం. అలాంటిది రిజర్వేషన్ లేకపోతే ఎవడో కాళ్ళు దగ్గర కూర్చుని బాబు వాడు పాస్ వేసినా ఉమ్మేసినా తెల్లవాళ్ళు మెలకుగా ఉండి అక్కడ లేగాల, అక్కడ దిగాల. ఆ పరిస్థితి ఒక రోజుకే భరించలేని టైంలో సుమారు 50-60 సంవత్సరాలు బట్టి జాతి నష్టపోయి పోరాడి తెచ్చుకున్న రిజర్వేషన్ని తీసేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ జాతి ఓటు అడిగే హక్కు కానీ, ఓటు వేయించుకునే హక్కు కానీ ఇక్కడున్న పాలకులకు కానీ ఎవరికీ లేదని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఆర్ఎల్ ప్రకాష్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం. మరి ఇక్కడ ఒక దుర్మార్గమైన ఎమ్మెల్యే పనిచేస్తూ ఉన్నాడు. కాపు అని చెప్పుకుని ముసుగేసుకుని కాపులకు అన్యాయం చేస్తుంటే మాట్లాడకుండా మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్ధరిస్తామని చెప్పి ఈ పెద్ద మనిషి కన్నబాబు 3 మెన్ కమిటీ వేసుకుని 3 మెన్ కమిటీలో ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు, అంబటి రాంబాబు, కురసాల కన్నబాబు, ఈ బాబులు ఏం చేశారండి కాపులకి చెప్పమనండి.
5,000 కోట్లు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు ఇస్తే 10,000 కోట్లు ఇస్తా అన్నాడు. ఏమైపోయి ఈ 10,000 కోట్లు ఈ ముగ్గురు పంచేసుకున్నారా 3 మెన్ కమిటీ అని అడుగుతున్నాను నేను. పంచుకోకపోతే ఏమైందో చెప్పాలా? మరి మీరు ప్రకాండాలు పలుకుతున్నారు కదా, మేము అది చేసాం ఇది చేసాం, అమ్మఒడి ఇచ్చాం, బాబు బుడ్డి ఇచ్చాం, ఈ కబుర్లు ఎందుకు? ఈ రెండు మాటలకి ఈ ఎన్నికల ముందు కురసాల కన్నబాబు సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కాపు భవనాలు ఏమయ్యాయి, కాపు కార్పొరేషన్ ఏమైంది, కాపు విద్య ఏమైంది, కాపులకి ఇచ్చిన రిజర్వేషన్ ఏమైంది, కాపులకి ఇచ్చిన 10,000 కోట్లు ఏమయ్యాయి, మీ 3 మెన్ కమిటీ ఏమైంది అని చెప్పి నేను కన్నబాబు గారిని మీ పత్రికా విలేకరుల ద్వారా ప్రశ్నిస్తాను. మరి కాపులు ఓటు అడిగే హక్కు మీకు ఉండాలంటే ఇది ఏమైందో మీరు చెప్పాలి పత్రికా మూలకంగా అని చెప్పి సందర్భంగా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇలాంటి లక్షలాది అవినీతులు ఉన్నాయి. ఎలక్షన్ అయిన తర్వాత అటు సంగతి చెప్తాం. ఈ కాపులు జరిగిన అన్యాయం ఇది కాపులు ప్రెస్ మీట్ కనుక కాపులకు సంబంధించి అన్ని విషయాల్లోని కూడా ఈ ప్రభుత్వం ఎన్నిపోటు పొడిచింది, మోసం చేసింది. అది ఎప్పుడు కూడా మీ నోరెప్పలేదు కాపుల గురించి. నేను తీవ్రంగా ఖండిస్తూ ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో కానీ ఈ పార్లమెంట్లో కానీ ఒక్క ఓటు కూడా కాపులు వేయొద్దని పిలుపునిస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజకీయంగా పార్టీలో ఉన్న పెద్దలు ఎలాగ ఉంటారు, మేము వాళ్ళని ఏం తప్పు పట్టలేం. కాపు ప్రజలు, బలహీన వర్గాలకు చెందిన కులం కాపులు, అది గుర్తించిన దాన్ని తీసేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాపులు బలహీన 5% రిజర్వేషన్ తెచ్చుకుంటే తీసేశారు. రిజర్వేషన్ ఫలితాలు ఎలాగుంటాయంటే ఒక మాట చెప్తాను, మా పెద్దలు మాట్లాడతారు. ఈరోజు ఎవడో ఒకడు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే గౌతమి టికెట్ తీసుకుంటాం, ఇక్కడ రిజర్వేషన్ తీసుకుని పడుకుని హైదరాబాద్లో లెగుస్తాం. అలాంటిది రిజర్వేషన్ లేకపోతే ఎవడో కాళ్ళు దగ్గర కూర్చుని బాబు వాడు పాస్ వేసినా ఉమ్మేసినా తెల్లవాళ్ళు మెలకుగా ఉండి అక్కడ లేగాల, అక్కడ దిగాల. ఆ పరిస్థితి ఒక రోజుకే భరించలేని టైంలో సుమారు 50-60 సంవత్సరాలు బట్టి జాతి నష్టపోయి పోరాడి తెచ్చుకున్న రిజర్వేషన్ని తీసేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ జాతి ఓటు అడిగే హక్కు కానీ, ఓటు వేయించుకునే హక్కు కానీ ఇక్కడున్న పాలకులకు కానీ ఎవరికీ లేదని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఆర్ఎల్ ప్రకాష్ గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను.